నమస్కారం. అయితే మనకు ఏమవుతుందంటే ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, ఫస్ట్ కోరిక. కోరిక ఏం చేస్తుందంటే, మీకు ఒక కోరిక ఉన్నదంటే దాని అర్థం ఏంటిది? అది మీరు అంటే ఒక స్ట్రాంగ్ ఒక కోరిక ఉన్నదంటే అది మీరు తీర్చుకోవడానికి ఇష్టపడతారు. అంటే మీకు కోరిక ఉంటే మీరు తీర్చుకోవడానికి ఇష్టపడతారని కూడా కాదు, కానీ ఆ కోరిక తనను తాను సాటిస్ఫై చేసుకోవడం కోసం మిమ్మల్ని ఉపయోగించుకుంటుంది. మీ శరీరాన్ని మీ మనసును ఉపయోగించుకుంటుంది కోరిక ఏదైతే ఉన్నదో. నీకు కోరిక ఉన్నది అనుకుంటావు, నాకు కోరిక ఉన్నది అనుకుంటాం, కాదు కోరికకు నేనున్నా. సేమ్ శరీరానికి మనసుకి జ్ఞానం కాదు, జ్ఞానానికే శరీరం మనసులాగా శరీరంలో కోరుకుండడం మనసులో కోరుకుండడం కాదు, కోరిక వలనే శరీరం మనసు ఉన్నది. కోరిక వలనే పుట్టింది శరీరం తీసుకున్నది, మనసు తీసుకున్నది. అట్లా ఆలోచించాలి. సో అప్పుడు ఏమవుతుందంటే ఈ కోరిక ఏం చేస్తుందంటే శరీరాన్ని మనసుని ఉపయోగించుకుంటుంది కాబట్టి ఆ కోరిక ఎటువంటి ఆలోచనలు కలుగజేస్తుంది అంటే ఆ కోరిక తీర్చుకున్నట్టుగా, ఆ కోరిక తీర్చుకునే సమయంలో ఏదే ఏ విధంగా అయితే ఇమేజెస్ ఉంటాయో, ఏ విధంగా అయితే ఉంటుందో అది మీరు మెంటల్గా అనుకుంటూ ఉంటారు. ఆ థాట్స్ అవి ఇమేజెస్ వస్తూ ఉంటాయి మీ మనసులో. అంటే మీరు ఒక దగ్గరికి ఒక ఫుడ్ టేస్ట్ చేసినట్లయితే, తిన్నట్లయితే అది మీకు మళ్ళీ తినాలనిపించింది అనుకోండి, మీరు మళ్ళీ ఆ పర్టికులర్ ఆ హోటల్కి వెళ్ళడం కానీ, లేకపోతే అది వండుకొని తిన్నట్లయితే అది వండుకున్నట్టు కానీ, తెచ్చుకొని వండుకున్నట్టు కానీ అది ఇమాజిన్ చేసుకుంటుంది. అది తెచ్చుకుంటా అబ్బా తిన్నా, లేకపోతే చేసుకున్న తిన్నాను కదా అబ్బా అట్లా తెచ్చుకోవాలి, మళ్ళీ అప్పుడు తెచ్చుకున్నా కదా తెచ్చుకొని మళ్ళీ వండుకొని తినాలి, లేకపోతే ఆ పలానా హోటల్కి వెళ్ళి ఆ రెస్టారెంట్కి వెళ్ళి ఆ ఫుడ్ లేకపోతే ఆ బిర్యానీ అది బాగుంది అది తెచ్చుకొని అది తినాలి, ఆ ఇమేజెస్ వస్తాయి మీ మనసులో. ఆ ప్లేటు, ఆ ప్లేట్లో వాడు ఇట్లా సర్వ్ చేయడం, ఆ మంచిగా రెడ్గా అవి ఆ కలర్ఫుల్గా ఆ బిర్యానీ ఆ పీసెస్ వచ్చి అవి మీరు తిన్నట్టుగా ఆ ఫీల్ అవుతూ ఉంటారు. అనుకొని ఏం చేస్తుంది అంటే ఇక మీ శరీర శరీరాన్ని కూడా అటువైపు కదిలేటట్టు చేస్తుంది అన్నమాట. ఇక మీరు అక్కడికి వెళ్ళి మళ్ళీ తింటారన్నమాట. అంతే కదా, ప్రతి కోరిక కూడా అదే కదా. రకరకాల ఫుడ్ కానీ అదర్ ప్లెజర్స్ కానీ అవి మళ్ళీ మీరు అనుభవించినట్టుగా మళ్ళీ మీరు ఆ ఇమాజిన్ చేసుకుంటారు. చేసుకొని ఇక మీ మీ మనసు యొక్క ఆలోచనలు, మీ ప్లానింగ్స్, మీ శరీరం కూడా అటువైపే మూవ్ మూవ్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఏదైనా ప్లేస్కి వెళ్ళాలనుకున్నా కానీ అట్లా ఆల్రెడీ చూసినా ఆల్రెడీ ఇమేజెస్ ఉన్నాయేమో ఆ విధంగా చేస్తూ ఉంటుంది. ఇంకా కొన్ని ఏమో మీరు ఆల్రెడీ వెళ్ళకపోయినా కూడా అరే అదేదో ప్లేస్ బాగుందన్నారు, అక్కడికి వెళ్ళాలి చూడాలి, అక్కడ నేచర్ బాగున్నది అన్నారు, అది అక్కడ అక్కడ ఏదో ఫుడ్ బాగుందన్నారు, ఒకసారి పోయి ఒకసారి పోయి అక్కడ టేస్ట్ చేయాలి అనేది అట్లా కూడా ఉంటుంది అన్నమాట. కాకపోతే అది ఏంటంటే మీకు ఆల్రెడీ అనుభవించ అనుభవించనిది కూడా, ఇంతకుముందు అనుభవించనిది కూడా కొత్తదైనా కూడా దానికి సిమిలర్గా ఉన్న పాత వాటితోని చేసుకుంటారు. అంటే పలానా దగ్గర నేచర్ బాగుంటుంది, గోవాలో నేచర్ బాగుంటుంది, బీచ్ బాగుంటుంది అంటే మీరు మామూలుగా బీచ్ వేరే బీచ్ వెళ్ళి ఉంటారు, లేకపోతే బీచ్కి వెళ్ళకుండా కూడా మీరు ఏదో ఫోన్లలో టీవీలలో బీచ్ చూసి ఉంటారు. అంటే సముద్రం ఇట్లా బీచ్ ఉంటుంది, మంచి నేచర్ ఉంటుంది అట్లా ఊహించుకుంటారు అనమాట. అంటే సిమిలర్గా ఉండేది ఊహించుకుంటారు అనమాట. అట్లా అంటే ఆ ఇమేజెస్ ఫామ్ చేసుకుంటారు. ఫామ్ చేసుకొని ఆ కోరిక బలపడుతుంది, ఇమేజెస్తోని కోరిక బలపడి ఇక మీ ప్లానింగ్ అటువైపు వెళ్తూ ఉంటుంది అనమాట. సో మనసులో ను ఉపయోగించుకొని మనసు ద్వారా శరీరాన్ని కూడా అటు తీసుకెళ్తూ ఉంటుంది అనమాట. అది. Thank you.